Hi friends, welcome to Varshith nine three seven అండి. మనం ఈరోజు తెలుసుకునే ఆట అష్టా చమ్మా అండి. ఇందులో మొత్తం ట్వంటీ ఫైవ్ గదులు ఉంటాయండి. టూ టూ బాక్స్ తర్వాత ఒక ఇంటూ మార్క్ వేసేయాలండి. అవి త్రీ త్రీ బాక్స్కి కలిపి వేసుకోవాలి. ఈ ఆటని నలుగురు లేదా ఇద్దరైనా ఆడొచ్చు. ఆడేవాళ్ళు క్రాస్ వేసిన బాక్స్లో నాలుగు నాలుగు కాయిన్స్ పెట్టుకోవాలండి. అవి మీకు నచ్చిన ఏవైనా కాయిన్స్ పెట్టుకోవచ్చు. వీటిని ఆడడానికి చింతగింజలు లేదా గవ్వలతో ఆడతారండి. అవే ఇంపార్టెంట్ అండి ఇందులో. ఇవి ఆడటానికి ఇద్దరు లేదా నలుగురు ఆడి పెట్టుకోవచ్చు. కాయిన్స్ పెట్టుకున్న తర్వాత అష్ట లేదా చెమ్మ పడిన తర్వాతనే అవి స్టార్ట్ చేయాలి. చెమ్మ అంటే నాలుగు గదులు ముందుకు జరపాలి. అష్ట అంటే ఎనిమిది గదులు ముందుకు జరపాలండి. ధోని అంటే రెండు గదులను ముందుకు జరపాలి. ఓ కన్ను పడిందంటే ఒక్కో కాయిన్ ఒక్క గది మాత్రమే ముందుకు జరపాలి. సంపుడు వంజం అయిన తర్వాతనే ఆ గదులన్నీ లో దాటుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయండి. అప్పుడు హోమ్కి చేరిన తర్వాత ఈ గేమ్ అయిపోయినట్టండి.